తిరువెంబావైలో శ్లోకము 5. మాలరియా నాన్ముఖను కాణామలైనైనా, మాలరియా నాన్ముఖను కాణామలైనైనా, పోలరిం ఏండ్రుళ్ళ பொக்கங்காளே பேசும் மாலரியா நான் முகனும் காணாமலை நைனா போலறிவும் என்றுள்ள பொக்கங்களே பேசும். பால் உரி தேன்வாய், பால் உரி தேன்வாய் படிரி கடை திறவாய், பால் உர் தேன்வாய் படிரி கரை திறவாய், ஞாலமே விண்டே பிறவே அறிவு அறியான், ஞாலமே விண்டே பிறவே அறிவு அறியான், மாலரியா நான் முகனும் காணாமலை நைனா. கோலமும் நம்மே அட்கோர்ந்தருளி கோடாட்டும், கோலமும் நம்மை அட்கொண்டருளி கோடாட்டும், சீலமும் பாடி சிவனே சிவனேன்று ஓலம் வீடினும் நராய் உணராய் கான், ஓலம் விடுனும் உணராய் உன்றாய் கான், ஏலம் குழலி பரிசு ஏலோரெம்பாவாய். దీనికి తెలుగులో బ్రహ్మాదాదులకైనా అలవి కాని అరుణాచలేశ్వరుని, బ్రహ్మాదాదులకైనా అలవి కాని అరుణాచలేశ్వరుని కనుగొంటిమి మనమని చెలి మాటలాడిన దానవే. బ్రహ్మాదాదులకైనా కైనా అలవి కాని అరుణాచలేశ్వరుని కనుగొంటిమి మనమని చెలి మాటలాడిన దానవే. లేచిరావేమే సఖి తలుపు తెరవకున్నావు, లేచిరావేమే సఖి తలుపు తెరవకున్నావు, శివ శివ అని మనసారా గానము చేసి, శివ శివ అని మనసారా గానము చేసి, తరించగా మేమిచట వేచి ఉన్నాము, తరించగా మేమిచట వేచి ఉన్నాము, శివతత్వ మహిమ నీవెరుగని దానివా. సుగంధభరితముగా కురుల సింగారించేదానా, సుగంధభరిత కురుల సింగారించేదానా, మేలుకొని వేగమే మాతో కలువరావదేమే.
పవిత్రమైనటువంటి ధనుర్మాసంలో ఆ శివక్షేత్రానికి వెళ్ళి ఆ శివాలయంలో ఆ శివుని సన్నిధిలో నిలబడి ఆయన్ని దర్శించి స్తుతించుకుని ఆ శివవ్రతం అనేటువంటి చెయ్యాలి అనేటువంటి ఒక తపనతో 8 మంది కన్యపిల్లలు ఒకరినొకరు లేపుకుంటూ అందరూ కూడా ఒక పవిత్రమైనటువంటి తటాకంలో స్నానం ఆచరిద్దామని చెప్పి సంకల్పించుకుంటున్నారు. ఈరోజు ఈ 5వ రోజున వీళ్ళందరూ కూడా ఒక సఖి ఇంటికి బయలుదేరి వెడుతున్నారు. ఇక్కడ ఆధ్యాత్మికంగా చూస్తే కన్యలు అంటే జీవులని భావం, నిద్ర అంటే తమోజనితమైనటువంటి అజ్ఞానం. ఈ జీవులను అజ్ఞానం నుంచి మేలు కొలిపి ఆ మాలిన్యం పోవడానికి జ్ఞానం అనేటువంటి చల్లని నీటిలో స్నానం చేయడం అనేటువంటి మాణిక్యవాచకులు రచించినటువంటి ఈ తిరువెంబావై అంటే ఈ మేలుకొలుపు యొక్క సారాంశం. ఈ రోజున వాళ్ళు ఒక ఇంటికి వెళ్ళి ఆ సఖితోటి ఇలా అంటున్నారు, నువ్వేం చెప్పావు నిన్నంతా, ఆ బ్రహ్మ విష్ణువులు కూడా తెలుసుకోలేనటువంటి అరుణాచలేశ్వరుని మనం తెలుసుకున్నాం.
ఆయన యొక్క దర్శనాన్ని మనం అనుభూతి చెందాం. కాబట్టి రేపు పొద్దున్నే ఉషోదయ వేళనే మనం అందరం స్నానం ఆచరించి పవిత్రంగా ఆయన దర్శించుకోవడానికి వెడదామని చెప్పి చాలా చక్కగా మాట్లాడావు కదా. తేనెలు నీ మాటలు అనిపించాయి. కానీ ఈరోజు చూస్తే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే అనుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు ఇంకా లేవలేదు. ఓ చెలి, లే, తలుపు తెరువు. ఎవ్వరి బుద్ధికి అందనటువంటి, ఆ బ్రహ్మాది దేవతలు కూడా తెలుసుకోలేనటువంటి అగోచరమైనటువంటి ఆ అపూర్వమైనటువంటి ఆ పరమేశ్వరుని యొక్క అందాన్ని, ఆయన యొక్క ఆదరణను, వీటినన్నిటినీ కూడా మనం కీర్తించుకుందాం అని అనుకుని ఉన్నాం కదా. మేము ఇప్పుడు శివశివాని ఎలుగెత్తి పాడుతున్నా సరే నువ్వు మేలుకోవటం లేదేమిటి? చక్కటి పరిమళ ద్రవ్యాలతో కురులు సింగారించుకున్నటువంటి ఓ సఖి, లే, ఆలోచించు, త్వరగా మాతో కలిసి ఆ భగవంతుని వేడుకోవడానికి, స్తుతించుకోవడానికి, మనం ఆ తటాక స్నానం చేయడానికి నువ్వు రా అని చెప్పి వాళ్ళు ఆ సఖిని మేలుకొల్పడం అనేటువంటి జరిగింది ఈ 5వ పాసురంలో.